మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరిగిన ముప్పై ఏళ్ల ఎంఆర్పీఎస్ సుదీర్ఘమైన అలుపెరగని పోరాటంలో అంతిమంగా ధర్మమే గెలిచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మెదక్ జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు మరియు కాంగ్రెస్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ సురేందర్ గౌడ్. ముప్పై ఏండ్ల అస్తిత్వం ఆత్మగౌరవ ఉద్యమానికి పునాదులు వేసి మడమ తిప్పని పోరాటంతో, ఆత్మవిశ్వాసంతో, అంకిత భావంతో పోరాటం చేసి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను విజయ తీరాలకు చేర్చిన మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సుదీర్ఘంగా జరుగుతున్న పోరాటాన్ని గుర్తించి మాదిగ ఉపకులాల భవిష్యత్తుకు అనుకూలంగా నేడు చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నాయకత్వంలో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ విస్తృత ధర్మాసనం తీర్పునివ్వటంతో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు యాదగిరి, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు బాలరాజ్, నాయకులు స్వీట్లు పంచుకొని పటాకులు కాల్చి ఘనంగా సంబరాలు నిర్వహించడం జరిగింది.
రాకముందే చేవెళ్లలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ ప్రకటిస్తాను, నేను ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా నా రాష్ట్రం అమలు చేస్తాననే మాట ఈరోజు నిలబెట్టుకునే సమయం ఆసన్నమైంది. అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే సంచార జాతులు దుర్భర జీవితాలు అనుభవించినటువంటి కింది స్థాయి కులాలకు ఈ వర్గీకరణ ఎంతో దోహదపడుతుందని చెప్పి.
కాలనీ నందు మెదక్ హరిజనవాడ అంబేద్కర్ కాలనీ నందు పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్గీకరణ కోసం ఎన్నో ఏళ్ళ పోరాట ఫలితం ఈరోజు లభించింది. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పులో ఆయా రాష్ట్రాలకు హక్కులు కల్పించడం జరిగింది. మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పడం జరగడం వల్ల వెంటనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి మన భట్టి విక్రమార్క గారు, దామోదర రాజనరసింహ గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా మొట్టమొదటినే తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దీని ద్వారా మన తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని రిజర్వేషన్లు పొంది ఉద్యోగాలు చేయాలని కూడా కోరుచున్నాను. ముఖ్యంగా భారతదేశంలో మొట్టమొదటిసారి రిజర్వేషన్ గురించి తీర్మానం చేయడం జరిగింది మన తెలంగాణనే. ఇప్పటివరకు కూడా వివిధ రాష్ట్ర ఏ రాష్ట్రంలో కూడా కాలే. ఈ ఘనత మన రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది కాబట్టి మనం రేవంత్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది మన తెలంగాణ ప్రజల విజయం. ఎన్నో ఏళ్ల పోరాటం ఈరోజు తెలంగాణ ప్రజలు సఫలీకృతం కావాలని కోరుతున్నాను.